హాయ్ అండి, అందరికీ నమస్కారము. మీరు చూస్తున్నది భావనపాడు బీచ్. ఈ బీచ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈవేళ జనవరి ఫస్ట్ కనుక అందరూ ఎంజాయ్ చేస్తున్నారు బీచ్ని చూస్తూ. ఈ బీచ్కి పిక్నిక్లకి, తర్వాత ఫోటో షూట్లకి ఎక్కువ మంది వస్తుంటారు. ఆ చూడండి, ఆ చిన్న బోట్లో రైడింగ్ చేస్తున్నారు. ఇది కెరటాలు రాకుండా ఉండడానికి రాయితో కట్టిన గోడ అనమాట అది. ఈ రాళ్ళు చూడండి, ఒక్కొక్క రాయ ఒక ట్రాక్టర్ పట్టేంత రాయి ఉంటుంది. ఈ వీడియోలో చిన్న రాయిగా కనబడవచ్చు కానీ అది ఒక్కొక్కటి ట్రాక్టర్ పట్టేంత రాయి అనమాట. చాలా చాలా పెద్ద రాళ్ళు. కొన్ని టిప్పర్లకి రెండే రాళ్ళు పట్టేంత రాళ్ళు కూడా ఉన్నాయి. సముద్రం నీరు ఈ కెరటాలు యువతలకు రాకుండా ఉండడానికి అడ్డుగోడ అనమాట ఇది. ఈ అడ్డుగోడ ఇంకా అవతల పక్క ఒకటి ఉన్నది. అందరూ ఎవరి మట్టుకు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు బీచ్ని చూస్తూ. ఆ చివర కనిపిస్తుంది హార్బర్ అనమాట. ఆ చివరకు ఉందన్నమాట హార్బరు. ఇదంతా రాయి గోడ అనమాట ఇది. అదో బోట్లో రైడింగ్ చేస్తున్నారు చూడండి. ఇదంతా పెద్ద పెద్ద రాళ్ళు అనమాట. ఇది బీచ్ కన్వీనియంట్ అనమాట. హార్బర్ నుండి బీచ్ కన్వీనియంట్ అనమాట ఇది. ఆ హార్బర్ కూడా మీకు చూపిస్తాను. చాలా చాలా పెద్ద రాళ్ళు, చాలా పెద్ద పెద్ద రాళ్ళు అనమాట ఇవి. ఇదంతా రాయి గోడ అనమాట. ఆ చివరకు ఉంది హార్బరు, అది కూడా మీకు చూపిస్తాను. సముద్రం నుండి హార్బర్ వరకు రాయి గోడ అనమాట ఇది. చాలా పెద్ద పెద్ద రాళ్ళు అనమాట. చూడండి, ఒక చిన్న బోట్ వస్తుంది, అది సముద్రంలోకి వెళ్తుంది అనమాట. హార్బర్ నుండి సముద్రంలోకి వెళ్తున్నారు, అది కూడా మీకు చూపిస్తాను. ఇదొకటి, ఇదంతా సముద్రం నుండి హార్బర్ వరకు రాయి గోడ అనమాట ఇది. దీనిలాగా ఇంకా అవతల ఒడ్డున ఒకటి ఉంటుంది, అవతల పక్క ఒక రాయి గోడ ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. చూడండి, చిన్న బోటులో వెళ్తున్నారనమాట సముద్రంలోకి. ఇదో అవతల పక్క రాయి గోడ చూడండి. ఈ పక్క ఎలాగుందో ఆ పక్క కూడా రాయి గోడ ఉంది. ఆ రాయి గోడకి కెరటాలు ఆపడానికి అనమాట ఆ రాయి గోడ. ఏవైనా బోట్లు వచ్చేటప్పుడు కెరటాలకి ఇబ్బంది పడకుండా ఉండడానికి ఆ రాయి గోడ అనమాట, అడ్డు అనమాట. ఇదో చూడండి, దాంట్లోన రైడ్ చేసుకుని వెళ్తున్నారు.
ఆ చివరకు ఉంటుంది అనమాట హార్బర్. హార్బర్ కూడా చూపిస్తాను. ఆ చివరకు ఉందన్నమాట హార్బరు. ఇదంతా రాయి గోడే. చూడండి ఆ కెరటాలు ఎంత పెద్దవో. అతను చేపలు పడడానికి చూస్తున్నాడు. చేపలు ఆ రాయి సందుల్లో ఉంటుంది అనేసి వెళ్తున్నారు. అతను చిన్న కెరటాలు అనుకున్నాను, చాలా చాలా పెద్ద కెరటాలు అనమాట. అతను చేప పడుతున్నాడు అనమాట. దొరికిందో లేదో కానీ దొరకలేదు. చాలా పెద్ద కెరటాలు. ఇది హార్బర్ నుండి సముద్ర కన్వీనిటీ అనమాట. అది తోవ. ఇదంతా హార్బర్, ఇదంతా హార్బర్ అనమాట. చూడండి ఎంత పొడవునుందో హార్బర్. మీకు కనిపిస్తున్నది కుప్ప కుప్పలుగా ఉన్నవి అవి వలలు అనమాట. చేపల వేటకు ఇక్కడ నుండే బయలుదేరి వెళ్తారనమాట. ఇవండి ఇవన్నీ చేపల బోట్లు అనమాట. ఇవి ఇక్కడ నుండే బోట్లు పట్టుకొని సముద్రంలోకి చేపల వేటకు వెళ్తారు. ఇదంతా హార్బర్ ఏరియా అనమాట. ఆ చివరి వరకు ఇదంతా బోట్లు.